హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Rajarajeshwari vlogs. మీరందరూ కూడా నా వీడియోలను చూస్తున్నందుకు కూడా మీకు ధన్యవాదాలండి. ఈరోజు వీడియోలో నేను చూపించేది మీకు స్పెషల్గా చూపిస్తున్నానండి, మరమరాల ఉగ్గాని. మీరు వినే ఉంటారు కదా, మరమరాలతో కూడా ఉగ్గాని చేసుకోవచ్చండి. అది మీకు చూపిస్తున్నాను. మరమరాలు తీసుకున్నాను, చూసారు కదా, అవి వాటర్లో పోసేయాలండి మరమరాలన్నీ కూడా. అయితే మీకు ఇది చూసే ముందు నా ఛానల్ను చూసేవారందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీరు పూర్తి వరకు చివరి వరకు చూడండి. గంట సింబల్ని టచ్ చేయండి, నోటిఫికేషన్లో ఆల్ ప్రెస్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని బట్టి మీరు చివరి వరకు చూడండి. ఈరోజు నుంచి మీకు బ్యూటీ గురించి కొన్ని స్టిప్స్ కూడా మీకు చెప్పబోతున్నానండి. రోజుకొకటి చెప్తాను మీకు టిప్పులు, రోజుకో టిప్ చెప్తాను, మీరు చివరి వరకు చూడండి. చివరిని చెప్తాను నేను, రోజుకో టిప్ చెప్తానండి నేను. అయితే ఈరోజు మరమరాలతో ఉగ్గాని చేస్తున్నాను చూడండి. అయితే అవి వాటర్లో పోసేసుకోవాలండి. వాటర్లో పోసుకొని అవి పిండుకొని ఒక క్లాత్ తీసుకొని దాని మీద ఆరబెట్టాలి. మీరు అటుకులు ఉప్మాలు అవన్నీ చేసుకుంటున్నాం కదండి, మామూలు గోధుమ రవ్వ ఉప్మా, అలాగే ఇది కూడా అటుకులతో ఇది మరమరాలతో ఉగ్గాని అండి. చాలా బాగుంటుంది, మంచి ప్రోటీన్స్ ఉంటాయిగా మరమరాల్లో కూడా, పిల్లలకు కూడా చాలా ఆరోగ్యం అండి ఇది పెడితే బట్టికి. మీరు ఒకసారి చూడండి, అలా పోసేసుకోవాలి. వాటర్లో పోసుకొని వాటిని అటు ఇటు తిప్పి పిండేసేయాలి. పిండేసి అవి ఒక వైట్ ఏదో క్లాత్ పర్వాలా, ఏదైనా కాటన్ క్లాత్ తీసుకుంటే కొంచెం వాటర్ పీలుస్తుంది కాబట్టి ఆరబెట్టాలండి. మన ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఫ్యాన్ వేయండి. చూసారు కదా, అలా పిండుకోవాలి వాటర్ లేకోకుండా. అవి ఆరబె ఆరితేనే బాగుంటాయి. కొంచెం ఓ పది నిమిషాలు ఆరబెట్టండి చాలు. అయితే మనం ఇటు సైడు అటుకులు ఉప్మాలని, గోధుమ రవ్వ ఉప్మాలని అవన్నీ చేసుకుంటాం కదా, అలాగే మరమరాలతో కూడా ఉగ్గాని చేస్తున్నానండి. అది తినడానికి వాటికి చాలా టేస్ట్గా ఉంటుంది. అది అయిపోయింది చూసారు కదా. నేను మొన్న ఇళ్ళమ్మట ఇలా వచ్చినాయి అని మరమరాలు కూడా వస్తే షాప్లో డీమార్ట్లో అయితే పెద్ద పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి, మేము వెళ్ళలేదు. మొన్న హౌస్ టు హౌస్ వచ్చారు, వాళ్ళ దగ్గర తీసుకున్నానండి నేను మరమరాలు కూడా. దానికి కావాల్సింది ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకోండి. ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. రెండు టమాటాలు కూడా తీసుకున్నాను. అవి కూడా చెట్టు అండి, ఫ్రెష్గా మా ఇంట్లో చెట్టుకు కాసిన టమాటాలు అవి. రెండు చిన్న పాయలు తీసుకున్నాను, టమాటా కాయలు కూడా. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, చిన్నగా కోసుకోవాలి. టమాటా ముక్కలు కూడా చిన్నగా కొయ్యాలి, ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్నవి కోసుకోవాలి. ఉగ్గానీలోకి ఒక నిమ్మకాయ కూడా తీసుకోవాలండి. మీకు ముందుగా రెడీ చేసుకుంటారని చెప్తున్నాను. టమాటా అయిపోయినా పర్వాలేదు, నిమ్మకాయ పిండుకోవచ్చు. కొంతమంది టమాటా ఫ్లేవర్ బాగోలేదు అన్నవాళ్ళు నిమ్మకాయతో, అచ్చంగా నిమ్మకాయతో కూడా చేసుకోవచ్చు. టమాటా ఫ్లేవర్ బాగానే ఉంటుంది, మేము తినగలము అన్నోళ్ళు టమాటా వేయండి. మేమైతే టమాటా రెండు చిన్న కాయలు ఉంటే వేసాను, ఫ్రెష్గా చెట్టువని. అయితే ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకుంటున్నానండి. అయితే మీకు ఈరోజు బ్యూటీ గురించి చెప్తాను. మీరు ఈ ఛానల్ని చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ని టచ్ చేయండి. నోటిఫికేషన్లో ఆల్ వస్తుందండి, ఆల్ను కూడా మీరు టచ్ చేయండి. మీరు అలా నా ఛానల్ని మీరు ప్రోత్సహిస్తేనే నేను కూడా ముందుకు వెళ్ళగలను కదండి. అలా మీకు కూడా అన్నీ మీకు వీడియోలు చూపిస్తాను. మీకు ఏమన్నా టిఫిన్ కానీ ఏదన్నా ఐటెం కావాలన్నా మీరు పెట్టండి. అలాగే మీరు కూడా కామెంట్లో పెట్టండి. మీరు కూడా కామెంట్లో మీరు ఏం చేసుకుంటున్నారో కూడా పెట్టండి. స్టవ్ వెలిగించండి, కళాయి పెట్టుకున్నాను. రెండు గంటలు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఎక్కువ నూనె తినేవాళ్ళు అయితే మూడు గంటలు వేసుకున్నా పర్వాలేదండి, మాడకోకుండా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. నేనైతే తక్కువ వేసాను. ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి, దానిలో కొంచెం బాగుంటుందని. ఎండుమిర్చి కూడా వేపుకోవాలి కరకరలాడేటట్టు. చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా స్నాక్స్ కింద స్కూల్ నుంచి రాగానే చేయొచ్చు. పిల్లలకి స్కూల్లో బాక్స్లో కూడా పెట్టించిన చాలా బాగుంటుంది. ఇదేం గట్టిపడదు, అలా మెత్తగానే దూదిలాగా బాగుంటుంది. కాబట్టి పిల్లలకి స్నాక్స్ ఐటెం కింద కూడా మీరు పెట్టండి. అలాగే కొంచెం జీరా వేసాను, ఆవాలు చిటికెడు వేసాను. అలాగే కొంచెం పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, ఆవాలు కూడా కొంచెం వేసాను, పచ్చెనపప్పు కూడా వేసాను. అవి కూడా ఏగితే కరకరలాడతాయి కదా, అందుకనే పచ్చెనపప్పు కూడా వేసుకున్నాను. అవి పప్పులు ఎలాగైనా కరకరలాడితే గట్టిగా చాలా బాగుంటుంది. దానిలో సాయిపప్పు కూడా వేసానండి. సాయిపప్పు కూడా ఇవి చక్కగా మాడనీకోకుండా సిమ్లో వేపుకోండి.
చూసారు కదా, కళాయిలో అన్ని తాలింపు దినుసులు అన్నీ వేగుతున్నాయి. వేపుకోవాలండి, మాడనీయొద్దు. దానిలో అవి వేగుతుండగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా దోరగా వేగినాక టమాటాలు కూడా వేసేసుకోవాలండి. అయితే ఈరోజు మీకు ఒక టిప్ చెప్పబోతున్నానండి బ్యూటీ గురించి. మీకు హెయిర్ బాగా లాస్ అవుతుంటేనండి, అయితే మీరు ఇప్పుడు ఎగ్ ఉంది కదా, ఎగ్గు ఒక దానిలో పోసుకొని దానిలో ఒక బౌల్లో పోసుకోండి. ఎగ్ ఒక ఎగ్ చాలు. దానిలో కొంచెం నిమ్మరసం కూడా పిండండి ఎగ్గులో. ఈరోజు టిప్లో మీకు అదే చెప్తున్నాను. అయితే ఆ ఎగ్గులో మీరు నిమ్మకాయ కూడా పిండి ఆ రెండు బాగా కంబైన్ చేయండి, బాగా స్పూన్తో తిప్పండి. ఒక అరగంట మీరు హెయిర్ నానబెట్టేసుకోండి. ఎగ్ బాగా పట్టించేయండి. అబ్బో ఎగ్ స్మెల్ వస్తుంది అది ఇది అని మీరు అనుకోవద్దు. మీరు అలా పట్టించారనుకోండి, ఒక అరగంట ఉంచుకోండి. ఒక అరగంట ఉంచుకున్నాక చక్కగా హెయిర్ తలస్నానం చేసేయండి. అసలు సిల్కీగా ఉంటుంది. అలా మీరు రెండు మూడు వారాలు లైన్గా చేయాలండి. అలా చేస్తే చాలా బాగుంటుంది, హెయిర్ కూడా ఊడదు, చాలా బాగుంటుంది. మళ్ళీ రేపటి వీడియోలో కూడా మీకు ఇంకో టిప్ చెప్తాను. ఫేస్ గురించి టిప్పులు చెప్తాను, హెయిర్ గురించి చెప్తాను, మీకు అన్నీ చెప్తానండి. అయితే మనం ఆరబెట్టుకున్నాం కదండి మరమరాలు, అవి తీసేసుకుంటున్నాను పళ్ళెంలోకి. చూసారు కదా, అవి కొంచెం ఆరినియ్యి. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ తాలింపు దినుసులు వేగుతున్నాయి కదా, దానిలో వేసేసుకోవాలండి. అవి చూసారు కదా ఆరినియ్యి మరమరాలు. ఇక తాలింపులో వేసేసుకోవచ్చు దానిలో. అవి చూసారు కదా దోరగా చక్కగా వేగిపోయిందండి తాలింపు. ఈ మరమరాలు వేసేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోండి, ఒక పావు స్పూను. మీరు తినగలిగి మీకు సరిపడ, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కానీ కల్లుప్పు వేయొద్దు, దీనిలో సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒక పావు స్పూను కూడా అక్కర్లేదు. ఇవి అరకిలో కూడా లేవండి అటుకు ఇది మరమరాలు. అందుకని మీరు ఒక్క పావు స్పూను తగ్గించేసుకోండి కారం. కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకోవాలి, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి కాబట్టి. అలాగే మీరు సాల్ట్ కూడా తగినంత వేసుకోండి. కారం కూడా తక్కువ వేసుకోండి, ఎందుకంటే మరమరాలు ఎక్కువ కారం పట్టవు. మనం కొంచెం మేము ఎక్కువ వేసాము ఈరోజు, కొంచెం ఎక్కువ వేసానండి నేను కారం. ఇంకా తగ్గించాలి, ఎందుకంటే కొంచెం మంటగా ఉంది, దాన్ని తగ్గించుకోండి మీరు బట్టి కారం తగ్గించేసుకోండి. మరమరాలు ఎక్కువ పట్టవండి, కానీ చాలా టేస్ట్గా ఉంది. మార్నింగ్ తిన్నా కూడా అసలు ఎగటు ఉండదు, దానిలో ఏమీ ఉండదు, చాలా బాగుందండి. వేడివేడి ఉగ్గాని మీరు కూడా చేసుకొని తినండి మరమరాలతో. పిల్లలకు కూడా చాలా ఆరోగ్యం. మీకు రోజుకో టిప్ చెప్తానండి.
ఆరోగ్యం గురించి చెప్తాను, హెయిర్ గురించి చెప్తాను, మీకు బ్యూటీ గురించి అన్నీ చెప్తూ ఉంటానండి రోజుకొకటి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని టచ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్లో ఆల్ వస్తుంది, ఆల్ని కూడా టచ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ చూస్తున్నందుకు కూడా ధన్యవాదాలండి. అలాగే ఈరోజు మరమరాల ఉగ్గాని కూడా రెడీ అయిపోయిందండి. మా పిల్ల మా పాప ఉంది కదండి, మా పాప వాళ్ళు బాగా తింటారు ఇది. వాళ్ళ ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా పాప, మా అల్లుడు గారు, మా ఏపరాలు వాళ్ళు బాగా తింటారండి. ఇది ఉగ్గాని అంటే వాళ్ళకి చాలా ఇష్టం. నిమ్మకాయ కూడా పిండానండి నేను. నిమ్మకాయ రసం కూడా దానిలో కలుపుకుంటాను, మీరు కూడా కలుపుకోండి. మా మనవడైతే ఉగ్గాని పెడితే చక్కగా తింటాడు. వాళ్ళ ఇంట్లో కూడా బాగా తినేవాడు. చి పసిపిల్లోడు కదండి, వన్ ఇయర్ బాబు కదా, తింటాడు ఇటువంటి. కాకపోతే కొంచెం ఉప్పు కారాలు తగ్గించేసుకోవాలి చిన్నపిల్లలు ఉన్నప్పుడు. నిమ్మకాయ కూడా పిండుకున్నానండి నేను, ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్గా బాగుంటుంది. టమాటా అయిపోయినా పర్వాలేదు నిమ్మకాయ పిండుకునే లెక్కనైతే. కొంతమంది నిమ్మకాయ పిండరు, మేమైతే నిమ్మకాయ కూడా పిండాను. చక్క చాలా బాగుందండి ఉగ్గాని, వేడివేడి ఉగ్గాని. అందరూ తినండి అండి, చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తారని నేను ప్రతి వంటకం నేను చూపిస్తున్నాను మీకు. అదిగోండి వేడివేడి ఉగ్గాని రెడీ అయిపోయిందండి. ఓకే అండి, మళ్ళీ రేపు వేరే వీడియోలో కలుస్తానండి మీతో. టిప్పులు కూడా చెప్తాను, మీరు చూడండి.